హాయ్ ప్రత్యూష గారు, బాగున్నారా మేడం?
హలో మేడం, బాగున్నా అండి.
మా ఫ్రెండ్స్ అందరికి కూడా హాయ్.
ఓకే
ఇప్పుడు నన్ను బాగా లైక్ చేసేస్తున్నారు మా ఫ్రెండ్స్, బాగా అలవాటు అయిపోయాం మేడం, బాగా అలవాటు అయిపోయాం.
ఓకే, అందరికీ బాగా నోటెడ్ అయిపోయారు మేడం. అవును, డోలా శారీస్ నుంచి కాటన్ శారీస్ వరకు మేడం కూడా మన ఫ్యామిలీ మెంబర్ అయిపోయారు అనమాట.
స్వాతి గారు స్వాతి గారు అంటే బాగా కనెక్ట్ అయిపోయారు మేడం.
ఓకే ఓకే, సో కొత్తగా చూసే వారి కోసం ఒకసారి షాప్ అడ్రస్.
ఓకే మేడం, మనది షాప్ వచ్చి గుంటూరులో మేడం, హర్షిత శారీస్.
ఓకే
కరెక్ట్గా అది ల్యాండ్ మార్క్ చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో మేడం.
ఓకే
ఆపోజిట్లో కాంక్రీట్ రోడ్ ఉంటుంది, ఆ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో. ఆ బ్యాంక్ పక్కనే మన షాప్ వస్తుంది, హర్షిత శారీస్.
ఓకే,
జయలక్ష్మి మారుతి షోరూమ్ పక్క సందు.
పక్క సందు Vasavi Vasavi Cloth market దగ్గర ఎదురుగా నిలబడితే మీకు రోడ్డు కనబడుతుందండి ఎదురుగా మీకు
ఆపోజిట్ అన్నాలంటే Vasavi cloth market opposite. అసలు ఆటో నగర్ యూనియన్ బ్యాంక్ అంటే మేడం ల్యాండ్ మార్క్ అది, ఆటో వాళ్ళకైతే ఈజీగా వచ్చేస్తుంది వస్తుంది
ల్యాండ్ మార్క్ ఈజీగా వస్తుంది. ఇంకా మీకు డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ మేడం నెంబర్.
నంబర్కి కాల్ చేస్తే నేను చెప్తాను మేడం.
ఓకే, ఈ రోజు స్పెషల్ శారీస్ ఏంటంటే కేరళ కాటన్ శారీస్ మీద ప్రింట్ అండి.
ప్రింట్స్ మేడం,
ప్రీవియస్ గా మనము కాటన్ శారీస్ మీద ప్రింట్ చేసాము, డోలా శారీస్ చేసాము.
అవును మేడం.
ఈసారి డిఫరెంట్ గా అయితే కేరళ కాటన్ శారీస్ అంటే మీ అందరికీ కూడా తెలుసు, జరీ బోర్డర్స్ వస్తాయండి.
జరీ బార్డర్స్ వచ్చినాయి మేడం,
వీటి స్పెషల్ ఏంటంటే ఇలా వీవింగ్ లో ఉన్నటువంటి జరీ బోర్డర్స్ వస్తాయన్నమాట. Copper zari and gold zari అనేది వస్తుంది.
back side
మీకు నేను రివర్స్ లో కూడా చూపిస్తున్నానండి. ఎలాంటి ఫాయిల్ ప్రింట్ అలా అయితే కాదు, ఇదంతా కూడా జరీతో వస్తుంది విత్ ప్రింట్ అండి.
చాలా స్మూత్ ఉంటుంది మేడం. ఇది కూడా లైట్ వెయిట్.
ఓకే ఓకే, పళ్ళు లైన్స్.
ఇది పళ్ళు ఇలా వస్తుంది మేడం. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది మేడం.
ఓకే, సిక్స్ థర్టీ వస్తుంది.
అవి సిక్స్ మీటర్సే కదా కలర్స్, ఇది సిక్స్ థర్టీ వస్తుంది మేడం.
సిక్స్ థర్టీ అంటే with blouse, With blouse తో ఉంటుందండి.
Yes ma'am.
లైన్స్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ స్మాల్ లైన్స్ తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
ఇది పళ్ళు మేడం, సన్న లైన్స్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇది మేడం
లేదు ఇంకా డిఫరెంట్ గా మీరు ఏదైనా కాటన్ బ్లౌజ్ ని ప్యారప్ చేసుకుంటారంటే ఇంకా సూపర్ అండి. కలంకారీ బ్లౌజ్ తో చాలా బాగుంటుంది. అండ్ శారీకి పైన బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ జరీ బార్డర్ వీవింగ్ తో వస్తుంది. కాపర్ జరీ అండ్ గోల్డ్ జరీతో వస్తుంది అనమాట.
గోల్డ్ జరీ వచ్చింది మేడం.
రిమైనింగ్ శారీ అంతా కూడా స్మాల్ డిజైన్ పిచ్వై డిజైన్స్ తో మనకు పళ్ళు పాడ సారీ బార్డర్ అనేది వస్తుందండి.
అవును మేడం. ఇది కూడా కాటన్ సిల్కే madam.
డబల్ బార్డర్. Okay
Eighty percent cotton, twenty percent silk mix వస్తుంది మేడం. కాటన్ సిల్క్.
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కూడా సేమ్ కాస్ట్కి ఇద్దాం మేడం, Three fifty.
సేమే అంటారా? Three fifty రూపీసే.
మన కస్టమర్స్ కదా అలవాటు చేసేసాం మేడం ఆ రేట్ మరి.
ఓకే, ఫిక్స్ అయినట్లున్నారండి ఆ కాస్ట్ అనేది నిజంగా. ఓకే, సో ఇది కూడా మీకోసం.
త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్.
బయట కేరళ కాటన్ శారీ కొనాలంటే ఆ కాస్ట్ మీకు అందరికీ తెలుసు, నేను సపరేట్ గా చెప్పాల్సిన పని లేదు.
అవును మేడం,
బట్ ప్రింట్ మీకు ఫ్రీ అన్నమాట. ఫ్రీ ఫ్రీగా ప్రింట్ తో ఇచ్చేస్తున్నారు.
అవును మేడం, అంతే మేడం.
ఓకే,
విడిగా అయితే ప్రింట్ వేయించుకోవాలంటే త్రీ హండ్రెడ్ తీసుకున్నారు మేడం మన శారీ అయితే, మన శారీ అయితే.
త్రీ హండ్రెడ్ అవుతుంది. ఇది మీకు, అవును, ఇది మీకు ఫ్రీ అండి.
అవును మేడం.
ప్రింట్ మీకు ఫ్రీ వచ్చేస్తుంది. సో వీటిల్లో మనకు మరొక డిఫరెంట్ బార్డర్ పార్ట్ అండి. ఇలా మనకు ఆ టెంపుల్ బార్డర్ వస్తుంది గోల్డ్ జరీతో, కాపర్ జరీతో మనకు కడ్డీ బార్డర్ టైప్ లో వస్తుందండి.
బార్డర్ మారింది మేడం.
ఇది కూడా మనకు డబుల్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. సేమ్ మనకు బార్డర్ పార్ట్ లో వచ్చేసరికి కౌ ప్యాటర్న్ తో అండ్ లీఫీ ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది.
ఇప్పుడు వైట్ కూడా బాగా ట్రెండ్ అయింది మేడం.
అవునండి. అండ్ సో మీరు ఏదన్నా టెంపుల్స్కి వెళ్ళేదానికైనా, చర్చెస్కి వెళ్ళే వాళ్ళకైనా కూడా ఏదైనా కూడా మీకు బాగుంటుందండి.
బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేసరికి మనకు కంప్లీట్ గోల్డ్ జరీ. ఇందాకటి వరకు ఏంటంటే గోల్డ్ కాపర్ చూసాము, ఇది కంప్లీట్ గా ఓన్లీ మనకు గోల్డ్ తోనే వస్తుంది. ఇది కూడా మనకు డబల్ బార్డర్ వస్తుందండి. సో కంప్లీట్ వైట్ లో ఉంటుంది అనమాట ఈ కలెక్షన్ వచ్చేసరికి.
ఇది ఒక బార్డర్.
ఓపెన్ చేసిన శారీలో మరొకటి అనమాట. ఇది వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో కంప్లీట్ వైట్ లో కలెక్షన్ లో మీకు కావాల్సిన శారీస్ ని చక్కగా బాగుంటుంది.
సమ్మర్కి వైట్ బాగుంటుంది కదా మేడం.
ఎండలకు కూడా డార్క్ కలర్స్ కన్నా కూడా వైట్ హాయిగా ఉంటుందండి.
జెంట్స్ అయినా మేడం ఖద్దరు షర్ట్స్ వేసుకునేది, మనం కూడా వైట్ యూనిక్గా కట్టేద్దాం.
ఆ నిజంగా నిజంగా బాగుంటుంది.
<chuckles>
అండ్ అఫీషియల్ వేర్ గా ఉంటాయండి. వైట్ ఎప్పుడు కూడా అఫీషియల్ గా ఉంటుంది, క్లాస్ గా ఉంటుంది.
బాగుంటుంది మేడం, బాగా క్లాస్గా ఉంటుంది.
సో వర్కింగ్ ఉమెన్స్ కి కానివ్వండి, అండ్ అలాగే ఆ, కొంచెం పెద్దవారికి కూడా చాలా హుందాగా ఉంటాయండి శారీస్. ఇది మనకు కంప్లీట్ వైట్ లోనే ప్యాటర్న్ మారుతుంది, డిజైన్ అనేది డిఫరెంట్.
నెక్స్ట్ ఇప్పుడే వచ్చినాయి మేడం, లేకపోతే కట్టుకునేదాన్ని, ఐడియా కోసమైనా కట్టుకునేదాన్ని.
ఆ నెక్స్ట్ వీడియోలో కనబడతారండి ఈ శారీతో అయితే మాత్రం.
జస్ట్ ఇప్పుడే వచ్చినాయి. <chuckles>
పళ్ళు పాటు ఇలా లైన్స్ పళ్ళు పాటు వస్తుంది. ప్రింట్ వచ్చేసరికి చాలా ప్రీమియం క్వాలిటీతో ఉన్నటువంటి ప్రింట్ వస్తుందండి. అండ్ బార్డర్ కూడా నేను మీకు పర్టికులర్ ప్రతి శారీకి చూపిస్తున్నాను. ఇలా మనకు గోల్డ్ జరీ వస్తుంది. రివర్స్ లో కూడా మీరు చూడొచ్చు, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అలా కాదు, ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ ఏమో సన్న లైన్స్ వచ్చింది,
బ్లౌజ్ సన్న లైన్స్ తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుందండి. ఈ డిజైన్ లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఇది మనకు బార్డర్ చేంజ్ అయింది చూడొచ్చు, మీకు లిటిల్ బిట్ ఈ బార్డర్ కి ఈ బార్డర్ కి మనకు చేంజ్ అనేది ఉందండి. సో చక్కగా మీరు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ మీకు ఇవన్నీ కూడా వైట్ లోనే బార్డర్స్ చేంజ్ అవుతాయండి. సో కొంచెం చూస్ చేసుకునేటప్పుడు బార్డర్ ని పర్టికులర్ గా గుర్తు పెట్టుకోండి. ఇది కొంచెం చిన్న బార్డర్ వచ్చిందండి, స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట. సో టెంపుల్స్ కి చాలా బాగుంటుంది. రేపు శ్రావణ మాసాలకి కొంచెం మంచిగా వేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చర్చెస్ కి వెళ్ళే వాళ్ళకైనా అండ్ ఎవరికైనా డొనేట్ చేసేదానికి కూడా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది మేడం, చాలా బాగుంటాయి.
that మన బడ్జెట్ లో ఇవ్వచ్చు, మంచి శారీస్ ఇస్తారనమాట.
మంచి శారీ పెట్టినట్టు పేరు ఉంటుంది మేడం.
పే అవును, పేరు ఉంటుంది, వాళ్ళు చాలా వరకు యూస్ చేసుకుంటారండి. ఇక వాళ్ళ అవును, వాళ్ళకి బోర్ కొట్టి పక్కన పెట్టడమే.
బడ్జెట్ ఫ్రెండ్లీ కదా మేడం, మెయిన్ కాస్ట్ పెడితే ఏవైనా వస్తాయి. అవును మేడం.
ఓకే, అలా ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దామండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ రీసేల్ పర్పస్ ఎవరికైనా కావాలన్నా కూడా సో మంచి శారీస్ మీ దగ్గర ఇంకా అవైలబిలిటీ ఉండింది కాబట్టి రీసేల్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇది కంప్లీట్ కాపర్ జరీ వస్తుందండి, ఎక్కడ మనకు గోల్డ్ మిక్స్ కాకుండా కాపర్ జరీతో. అండ్ బార్డర్ వచ్చేసరికి కలంకారీ బార్డర్ వచ్చి, అంటే double border, zari border and Kalamkari border birds తో వచ్చింది చూడండి, ప్యారెట్ తో వచ్చింది.
దానిపైన కూడా వచ్చు.
అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా మనకు లతల డిజైన్ టైప్ లో చాలా బాగుంది. మనకు కలర్ కాంబినేషన్ కూడా maroon colour, black colour, green colour తో వచ్చింది. పైన బార్డర్ వచ్చేసరికి కడ్డీ బార్డర్ అండి, కడ్డీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ.
ఆ కాస్ట్కి వచ్చే శారీస్ కాదు మేడం, యాక్చువల్గా మనం థౌజండ్స్లో చేపిస్తాము,
కాదు మీకు ఏదో ఒకటి ఫ్రీ అనుకుందాం అండి. ప్రింట్ అయితేనేమో శారీ ఫ్రీ, శారీ అయితే ప్రింట్ ఫ్రీ, ఏదో ఒకటి ఫ్రీ అన్నమాట మీకు వస్తే.
థౌజండ్స్లో చేపిస్తాం కాబట్టి మనకి వస్తున్నాయి మేడం, అందుకే ఇవ్వగలుగుతున్నాం.
అవును, పాసిబుల్ అవుతుంది. అవును, చాలా మందికి క్వశ్చన్ మార్క్ కూడా అదే అయి ఉండొచ్చు. ఇంకా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఆల్రెడీ ఆ ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటారు కాబట్టి ఇవి మారుతాయండి.
అవును మేడం. కొంచెం బార్డర్స్ మార్పు మేడం.
లైక్ మనకు బెంటెక్స్ బార్డర్ టైప్లో వచ్చింది, సేమ్ అన్నమాట.
Same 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 border four saris ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది బార్డర్ మరి
ఇది గోల్డ్ అంటే కాపర్ చూసాం కదా, ఇది గోల్డ్ అన్నమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది గోల్డ్ అండ్ కాపర్ జరీతో బార్డర్ పార్ట్ వస్తుంది. లైన్స్ తో వచ్చిందేమో బ్లౌజ్ అండి.
బ్లౌజ్ మేడం
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ అండి. చాలా బాగుంది చూడండి శారీ అయితే. పెద్ద పెద్ద పికాక్స్ తో లోటస్ ఫ్లవర్స్ తో బ్యూటిఫుల్ ఉంది.
మంచి కలంకారీ.
పైన బార్డర్ కడ్డీ border. Nice nice super.
దీనిలో borders మారిపోయినాయా?
And వీటిలో కూడా మనకు ప్రతి దానిలో కూడా బార్డర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఇది సేమ్ బార్డరా?
ఇది సేమ్ వస్తుంది.
Same border madam.
Okay, and next beautiful డిజైన్ చూద్దాం మనం.
అది ఇవ్వండి. అది
ఇది కంప్లీట్ గోల్డ్ వస్తుంది అనమాట, గోల్డ్ జరీతో.
అంటే ఇది పళ్ళు వైపు మడత వచ్చింది రండి మేడం.
ఓకే, అండ్ బ్లౌజ్ వైపు ఫోల్డింగ్.
పళ్ళు బ్లౌజ్ వైపు వస్తే అలా వస్తుంది.
ఓకే
ఇదిగోండి, ఇది మేడం శారీ యాక్చువల్.
ఓకే, సో ఇదే మోడల్లో ఓకే ఇలా అండి.
ఈసారి చెప్పాను మేడం పళ్ళు వైపు మడత లేదు అని. ఇదేమో కడి border madam.
Nice nice. So ఈ డిజైన్స్లో మీకు ఏదైనా కావాలి అనుకున్నట్లయితే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. అండ్ వీటిలో సిల్వర్ కూడా వచ్చిందండి.
అది కూడా ఇవ్వండి.
కాపర్ చూసాము, గోల్డ్ చూసాము, సిల్వర్ అన్నమాట.
ఎస్ మేడం,
కలంకారీ ప్యాటర్న్. నేను మీకు ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను చూడండి.
కొంచెం హెవీగా లెనిన్ లాగా ఉంది.
లైక్ లెనిన్ శారీస్ ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి.
ఇది హెవీగా ఉంది మేడం fabric.
చాలా బాగుందండి. And next beautiful gold అండి.
Same border same
ఇది వచ్చేసరికి గోల్డ్లోనే వస్తుంది.
కొంచెం
సో నచ్చిన శారీస్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
More new design, one more new design,
Beautiful sari and new design, orange green white. చక్కగా మనకు చాలా బాగుంది sari. And mehndi green.
mehndi green చాలా బాగుంది.
అండ్ అలాగే బార్డర్ పార్ట్ వచ్చేసరికి జరీ బార్డరు, గోల్డ్ జరీతో విత్ టెంపుల్ బార్డర్ వస్తుందండి. డబుల్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు డిఫరెంట్గా డాట్స్తో ఫ్లవర్ టైప్లో వచ్చిందండి. చాలా బాగుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి మనకు లైన్స్ పళ్ళు పార్ట్ అండి. ఇలా మనకు లైన్స్ పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా లైన్స్ బ్లౌజ్ వస్తుందండి.
ప్రతిదానికి అంతే వస్తుంది.
సో వీటిలో కూడా మనకు డిఫరెంట్ బార్డర్స్ వస్తాయండి.
బార్డర్స్ మారినాయి మేడం,
అంటే కలర్ కాంబినేషన్ ప్రింట్ అంతా సేమ్ ఉంటుంది, బార్డర్లు మారుతాయి.
ఒకటే బార్డర్స్ మారి.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, nice.
ఇదిగోండి,
And next beautiful colour gold colour with different design అనేది వస్తుంది. అండ్ నైస్ అండి.
ఇది చూ మ్యాంగోస్ వచ్చినాయి, మ్యాంగోస్ వచ్చి.
కాపర్ జరీతో గోల్డ్ జరీతో చాలా బాగుందండి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మంచి కలెక్షన్ ఉంటుంది వీరి దగ్గర వచ్చేసరికి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ అలాగే రీసేల్ పర్పస్ కావాలన్నా కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది థ్రెడ్ వీవింగ్ బార్డర్ అండి. ఇప్పటి వరకు ఏంటంటే జరీస్ చూసాం కదా, ఇది మనకు థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది అనమాట. లైక్ కంచి కాటన్ శారీస్కి ఎలా ఉంటుందో అలా అనమాట. అండ్ మీకు క్వాలిటీ చూపిస్తున్నాను చూడండి, చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది.
ఇలా వస్తుంది.
పైన వచ్చేసరికి small border, contrast colour.
Blouse opposite border colour ఇచ్చాడు madam, border colour ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్.
Okay, contrast colour లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్. And Lines pallu.
Zari and red mix.
Nice nice. Only three fifty rupees మాత్రమే. అసలు ఈ కాస్ట్కి మీరు ఎక్కడ చూసినా కూడా ఈ శారీస్ అనేది పాసిబుల్ కాదండి. సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను, చూడొచ్చు మీరు.
Colours ఉన్నాయా?
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఇది కోరా కలర్ వచ్చింది మేడం, క్రీమ్ కలర్ మీద వచ్చి
Okay nice. దీనికి థ్రెడ్ అండ్ జరీ వచ్చిందండి. ఇది మనకు కాపర్ జరీ వస్తుంది. Nice. And next beautiful design. And thread weaving border Kalamkari design వస్తుందండి.
కొంచెం డిఫరెంట్ రా,
నైస్, చాలా బాగుందండి. కలర్ కూడా చాలా బాగుంది, మీకు డిజైన్ కూడా సూపర్ ఉంది.
ఆల్టర్నేట్గా వచ్చినాయి కలర్స్, ఇట్లా స్టెప్ బై స్టెప్ వచ్చినాయి.
ఓకే నైస్. పైన బార్డర్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది అండ్ థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది.
డబల్ కలర్ వచ్చింది.
ఓకే, లైన్స్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్.
బ్లౌజ్ పార్ట్
ఆరున్నర మీటర్ ఉంటుందండి, మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వీటిల్లోనే డిజైన్స్ వన్ బై వన్ చూద్దాము.
colours మాత్రం
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్స్ కూడా వీటిల్లో.
ఇదిగోండి కోరా కలర్ వచ్చింది.
నైస్ అండి, కోరా కలర్స్ వస్తుంది. అండ్ బార్డర్స్ చేంజ్ అవుతాయండి.
బార్డర్స్ మార్పు వచ్చినాయా? సేమ్ బార్డర్, ఇది లైట్ లైట్గా జరీ వచ్చింది,
అంటే మనకి ఇవి వచ్చేసరికి థ్రెడ్ కదా, ఇది మనకు జరీ అండి, థ్రెడ్ అండ్ జరీ వస్తుంది. నైస్. ఓకే, మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. చాలా మందికి డౌట్ అదే సింగిల్ ఇస్తారా అని, డెఫినెట్గా సింగిల్ శారీ కూడా ఇస్తారండి.
అది కూడా ఇచ్చేసారు.
ఈ బార్డర్ కూడా మనకు చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది చూడండి మేడం, ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
ఓకే, చాలా బాగుందండి. Nice. And next beautiful design కూడా ఉందండి, అది కూడా చూద్దాం మనం వన్ బై వన్.
ఇది కూడా అదేరా, సేమ్ అదే.
ఆహా ఓకే, అది మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారండి.
టూ శారీస్ ఉన్నాయి, టూ శారీస్ ఉన్నాయి.
ఓకే, ఎంత కాస్ట్లీగా ఉందండి బార్డర్ పార్ట్, జరీతో అండ్ థ్రెడ్తో మనకు చాలా నీట్గా వచ్చింది. అండ్ సెల్ఫ్ చెక్స్ కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. ఇలా మనకు జరీ చెక్స్ కూడా ఉన్నాయండి.
అవును మేడం,
అండ్ వీటిల్లోనే మరొక కలర్ ఉంది.
బ్లౌజ్ కూడా చెక్స్ వచ్చినాయి మేడం.
ఓకే, ఇది మనకు వచ్చేసరికి కంప్లీట్ జరీతో వస్తుంది అనమాట బార్డర్ పార్ట్ వచ్చేసరికి.
తీస్తే కానీ అర్థం కావట్లేదు మేడం, ఒక్కోటి డిఫరెంట్గా ఉన్నాయి, మనకే అర్థం కావట్లేదు ఫోల్డింగ్స్ మీద.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఓకే, అండ్ మరొక beautiful design, same blue colour.
Colour colour
ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. Nice. Only three fifty rupees మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చక్కగా మనకు ఫ్లవర్ పాట్స్తో వచ్చిన డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఈ శారీకి వచ్చేసరికి ఇలా మనకు జరీ బోర్డర్ అనమాట, టెంపుల్ గోల్డ్ జరీ బోర్డర్ వస్తుంది.
పళ్ళు పాటు,
లైన్స్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ ఈ విధంగా lines blouse, all over sari అంతా కూడా ఇలా మనకు స్మాల్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుందండి.
బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది.
చాలా బాగుంది. అండ్ వీటిలో మనకు బార్డర్స్ మారుతూ ఉంటాయండి.
బార్డర్ మారుతుంది మేడం,
బార్డర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఇది మనకు కంప్లీట్ గోల్డ్తో వచ్చినటువంటి జరీ బార్డర్ అనేది వస్తుంది అనమాట. సో మీరేంటంటే ఇంకా బల్క్గా తీసుకోవాలి అనుకున్న ఎవరైనా ఉన్నట్లయితే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ప్రింట్ మారింది, కొంచెం తీసి ఇవ్వండి.
అండ్ షాప్ని విజిట్ చేయాలనుకున్నారు చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి.
సేమ్ వస్తుందిరా, బార్డర్స్ మారుతాయి అంతే.
Okay nice.
అంటే గోల్డ్, కాపరు, థ్రెడ్ ఈ మూడే ఉంటాయండి మనకు వచ్చేసరికి. ఒక శారీకి ఎక్కడ మనము సిల్వర్ చూసాం, ఆ ఒక్క శారీ వచ్చింది. అది వచ్చేసరికి అది లైక్ మనకు లెనిన్ శారీస్ టైప్లో చాలా బాగుందండి.
ఆ ఒక్క శారీనే వచ్చింది.
కేరళ కాటన్ శారీస్ అంటే మీ అందరికీ కూడా తెలుసు, చాలా బాగుంటాయి శారీస్. క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా బాగుంటుంది. అండ్ చక్కగా మనకు ప్రింట్ అనేది కూడా వచ్చింది కాబట్టి లుక్ వైజే కాదు అండ్ క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా బాగుంటాయండి ఈ కలెక్షన్ వచ్చేసరికి. సో వీటిల్లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
నెక్స్ట్ డిజైన్
స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకేనా?
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అండి.
ఇట్లా
అండ్ దీనికి వచ్చేసరికి కడ్డీ బోర్డర్ అండ్ టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది all over sari.
సాఫ్ట్గా ఉంది madam Fabric,
Okay, and border sorry పళ్ళు పాటు వచ్చేసరికి లైన్స్ పళ్ళు పాటు వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు లోటస్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది.
సూపర్ ఉంది.
వీటిల్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు మనం ఇది కాపర్ జరీ చూసాం కదా, ఇది గోల్డ్ బార్డర్ వస్తుందండి, జరీ బార్డర్ వస్తుంది.
కొంచెం బార్డర్ కలర్ మారింది
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ బార్డర్ కూడా నేను మీకు చూపిస్తాను, చూడొచ్చు.
అట్లే.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా లోటస్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్, చాలా బాగుందండి. బార్డర్ చేంజ్ అవుతుంది, లిటిల్ బిట్ చేంజెస్ అనేది మనకు బార్డర్స్లో ఉన్నాయి చూడొచ్చు.
ఇది బార్డర్ డిఫరెంట్గా వచ్చింది మేడం.
ఓకే, చూద్దాం మనము ఇంకొక డిజైన్, వీటిలో బార్డర్ డిజైన్ ఉంది.
ఓకేనా?
ఓకే, ట్రీ ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్ అండి, చాలా బాగుందండి.
ఇది థ్రెడ్ వీవింగ్తో వచ్చింది మేడం.
Thread weaving, gold zari, copper zari, ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ జరీస్ అయితే వచ్చాయండి. అండ్ ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీస్ని చక్కగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇంకా అది వచ్చిందిలే ఇందాక వచ్చింది.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ గోల్డ్ జరీస్తో వచ్చాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, జుమ్కీల డిజైన్ అనమాట.
జ్యువెలరీ ప్యాటర్న్,
విత్ గోల్డ్ జరీతో వచ్చిన బార్డర్ పార్ట్ వస్తుంది.
బ్లౌజ్ అండ్ పళ్ళు.
సేమ్ మనకు పళ్ళు పార్ట్ లైన్స్, బ్లౌజ్ పళ్ళు ఇది కూడా లైన్స్తో వస్తుందండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయండి.
ఈ సేమ్ బార్డర్లే మేడం, సేమ్ బార్డర్.
అంటే డిజైన్ ఒకటే ఉంటుంది. ఇది మనకు స్మాల్ బార్డర్ అండి, జరీ బార్డర్ స్మాల్ వస్తుంది. నైస్. సో వీటిల్లో అయితే మాత్రం ఈ కలర్స్ అవైలబిలిటీ ఉంది.
ఇది సిల్వర్ బార్డర్, హెవీ ఫ్యాబ్రిక్ వచ్చింది.
అండ్ అలాగే సిల్వర్. ఓకే, సిల్వర్లో అయితే ఇంకా మరి కొంచెం స్మూత్ వస్తుందండి ఫ్యాబ్రిక్ మనకు, బరు లైక్ మనకు లెనిన్ శారీస్ ఎలానో అలా వచ్చాయండి ఇవి వచ్చేసరికి.
కొంచెం బరువు ఉంది మేడం ఇది, హెవీ ఫ్యాబ్రిక్, లెనిన్ శారీ లాగా. అవి చూసి ఆ ఫ్యాబ్రిక్ సిల్వర్ పెట్టినట్టున్నా.
Okay, and next beautiful design కూడా చూద్దాం.
ఇది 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 వేరే డిజైనా?
వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి.
Okay okay.
And next beautiful design కూడా చూద్దాం.
One more new design అమ్మా, సన్న డిజైన్,
చాలా బాగుంది డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, చాలా డిఫరెంట్గా మందార పూల డిజైన్ టైప్లో బాగుంది.
థ్రెడ్ వీవింగ్ అమ్మ.
ఫ్యాబ్రిక్ కూడా మనకు ఫైన్ క్వాలిటీ వస్తుంది. అండ్ థ్రెడ్ వీవింగ్ బార్డర్ రెండు వైపులా కూడా ఇదే బార్డర్ అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే కాంట్రాస్ట్ కలర్తో lines blouse part వస్తుంది అనమాట.
ఇది లైన్స్ ఇచ్చాడు madam, border colour lines ఇచ్చాడు.
అండ్ పళ్ళు కూడా మనకు సేమ్ అలానే, మరి కొంచెం డార్క్ కలర్ అండి, అది రివర్స్లో ఉంది.
పళ్ళు పాటు ఇలా వస్తుంది, లైట్ అండ్ డార్క్ ఇచ్చాడు పళ్ళు అది.
యాక్చువల్గా ఇది ఈ కలర్ వస్తుంది అనమాట. ఓకే, nice.
ఇది blouse madam.
Only three fifty rupees మాత్రమే ఉంటుందండి.
దీనిలో కలర్స్ చూపించండి. Same colour.
Okay, same.
Okay, same saris ఉన్నాయి మేడం, సన్న design, seven saris available.
ఓకే, ఆహా, Nice nice.
ఇది ఒకటి కోరా కలర్ బాగుంది.
అండ్ ఇది చేంజ్ అవుతుందండి, చాలా బాగుంది.
అసలు ఫ్యాబ్రిక్ బాగుంది మేడం, మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది మేడం, సమ్మర్కి చాలా బాగుంటుంది.
మామిడి పిందెల డిజైన్తో కడ్డీ బోర్డర్తో భలే ఉంది. ఆ బాగుంటుంది. మీరు తీసుకోండి, ఒకసారి తీసుకుంటే ఇక రిపీటెడ్ వెయిట్ చేయాల్సి వస్తుందేమో, అలా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. సో that price కూడా తక్కువ కాస్ట్లో అయితే శారీస్ అయితే ఉన్నాయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా వన్ బై వన్ చూపిస్తాను నేను మీకు.
ఇదేంటండి?
వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
ఆహా, అరే అదే డిజైన్లో ఇది ఒక కలర్ ఉంది, ఇది మిస్ అయిద్దేమో కలర్ అని తీస్తున్నా,
ఓకే, నైస్. సేమ్ డిజైన్లో మరొక కలర్ అన్నమాట.
డిఫరెంట్గా ఉంది. ఇది ఒక కలర్,
Okay, and next beautiful design tulip flowers తో వచ్చిన డిజైన్ అండి. బార్డర్ కూడా డిఫరెంట్ గా వచ్చింది చూడొచ్చు, గోల్డ్ జరీతో. నైస్, చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి all over sari middle part అంతా కూడా మనకు తులి ఫ్లవర్స్ వస్తుంది. అండ్ చక్కగా కడ్డీ బోర్డర్, పైన కడ్డీ బోర్డర్, కింద బోర్డర్ పెద్ద బోర్డర్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్,
పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. నైస్ నైస్, చాలా బాగుంది ఈ శారీ.
శారీ మొత్తం ఆల్ ఓవర్
అండ్ సేమ్ బార్డర్లో శారీస్ అండి, ఆప్షన్స్ అన్నమాట మీకు.
సేమ్ బార్డర్లో ఉన్నాయి మేడం.
సో లిమిటెడ్ స్టాక్ అండి.
ఫైవ్ శారీస్ అవే
మీరైతే వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పర్లేదు ఉంటాయి కదా అనుకుంటే మళ్ళీ పార్ట్ టూ చేస్తామన్నది కూడా లేదనమాట. సో మీరైతే మాత్రం కొంచెం త్వరగా చూసుకోండి, ఎందుకంటే ప్రింట్ కాస్ట్కి శారీ కూడా ఇచ్చేస్తున్నారు మీకు వచ్చేసరికి.
చెప్పలేం మేడం.
సో కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ ఉంది. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఇది కూడా
అండ్ మరొక beautiful design leafy pattern design. ఇప్పటి వరకు ఫ్లవర్స్ అట్లా చూసాం కదా, ఇదంతా కూడా లీవ్స్ వచ్చాయండి. అండ్ బార్డర్ వచ్చేసరికి gold zari border with temple border వస్తుంది. లైన్స్ తో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ లైన్స్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది.
బ్లౌజ్,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
ఇది కొంచెం హెవీ ఫ్యాబ్రిక్ వచ్చిందమ్మా, జూట్ లాగా, jute fabric.
Heavy fabric. Okay, and border కూడా చేంజ్ అయిందండి. జూట్ మీకు సన్నగా డోరియా కనబడుతుంది కదా, అలా అన్నమాట.
ఇది సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చింది
ఓకే, సో కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకు కేరళ కాటన్ శారీస్ మీద ప్రింట్లు అయితే వస్తాయండి ఫ్లవర్స్ తో.
మేడం. ఇవి జరీ లైన్స్ వచ్చినాయి చూడండి,
ఓకే, ఫ్లవర్స్ తో మనకు వచ్చింది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా స్మాల్ చెక్స్ అండి, స్మాల్ చెక్స్ అనేది వచ్చింది.
జరీ లైన్స్, కోరా కలర్.
ఇది మనకు కోరా కలర్ అనేది ఉంటుంది. సో చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Kerala cotton saris only three fifty రూపీస్లో, అందులోనూ ఇలా మనకు బ్లాక్ ప్రింట్స్ వేసి హ్యాండ్ అయితే వచ్చాయంటే కాస్ట్ నిజంగా సూపర్ ప్రైస్ అని చెప్పొచ్చండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.